అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వాలేకుం అస్సలాం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఏమైంది ఉమర్? నీ మాటల్లో దుఃఖం వినిపిస్తోంది. అబ్దుల్లా, మా వీధిలో ఉన్న ఉస్మాన్ నాన్న రాత్రి మరణించారు. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజియూన్. ఉమర్, ఇంత పెద్ద వార్త. అందరూ అక్కడే ఉన్నారా? ఉస్మాన్ కనిపించలేదా? లేదు అబ్దుల్లా, ఉస్మాన్ రాలేదు. ఆయన చివరి క్షణాల్లో కూడా ఒక మాటే పలికారు, నా బిడ్డ వస్తాడేమో అని ఎదురుచూశారు. ఆ తండ్రి తన బిడ్డ కోసం ఎంత కష్టపడ్డారు. అప్పులు తీసుకున్నారు, నిద్ర లేకుండా కష్టపడ్డారు, తిండి వదిలారు. ఆ బిడ్డ మంచి జీవితం గడపాలని మాత్రమే. అవును ఉమర్, నాకు గుర్తుంది. ఆయన ఎప్పుడూ నవ్వేవారు. కష్టాల్లో కూడా ఎవరికీ చూపించని మానవత్వం ఉన్నది. కాని ఉస్మాన్ ఇప్పుడు ఎక్కడా? విదేశంలో ఉద్యోగం కోసం వెళ్ళి తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో ఉంచేశాడు అబ్దుల్లా. అల్లాహ్ క్షమించుగాక. ఇది అన్యాయం కాదా అబ్దుల్లా? అల్లాహ్ కూడా ఇష్టపడని పని కదా ఇది? ఎంత డబ్బు సంపాదించినా మన తల్లిదండ్రులను విడిచి వెళ్లడం, వాళ్ల హక్కులు తొక్కడం, ఇది ఇస్లాం కాదు కదా? ఉమర్, ఇది మన సమాజం మారుతున్న సంకేతం. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించిన ప్రేమను, కర్తవ్యాన్ని మరిచిపోయాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తల్లిదండ్రుల గురించి ఏమన్నారు అబ్దుల్లా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, తండ్రి నీ స్వర్గద్వారం, తల్లి పాదాల కింద నీ స్వర్గం ఉంది. వారిని నిర్లక్ష్యం చెయ్యడమంటే ఆ స్వర్గద్వారాన్ని మూసివేయడం లాంటిదే. తల్లిదండ్రులను సేవ చేయడంలోనే నీ స్వర్గం ఉంది, డబ్బు కాదు అబ్దుల్లా. తల్లిదండ్రుల దీవెనే మన జీవితం కదా. అవును ఉమర్, డబ్బు వస్తుంది పోతుంది, కాని వాళ్ల ప్రేమ దయ ఒకసారి పోతే తిరిగి రావు. ఓ నా ప్రభు, వారిద్దరిపై దయ చూపించు, వారు నన్ను చిన్నప్పుడు పెంకినట్లుగా మహనీయుడు ముహమ్మద్ సల్లల్లాహు అలై వసల్లం బోధించారు.